అందరికీ నమస్తే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల కొంచెం ఎక్కువ మందికి వెళ్తుంది అనమాట. మంచి మంచి వీడియోస్ చేస్తున్నాయి, చిల్లర చిల్లర వీడియోస్ కాదు. అందువల్ల పెద్దగా వ్యూస్ రావట్లేవు. కొన్నిటికి బాగానే వస్తున్నాయి, కొన్నిటికి రావట్లేవు. పెద్దగా నేను దాని గురించి ఏం ఇబ్బంది ఏం లేదు. చూసేవాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం ఉపయోగం అన్న ఉద్దేశంతో, నాకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నా. మీరు ఇప్పుడు నేను చెప్పేదంటే, మీరు యూట్యూబ్లలో వీటిలలో బిజినెస్ల గురించి చూస్తారు కదా, బిజినెస్లు ఈ బిజినెస్లు చేస్తే ఇంత లాభం వస్తుంది, నేను ఈ బిజినెస్ పెట్టడం వల్ల ఇంత లాభం, ఇన్ని ఇన్ని లక్షలు సంపాదించిన, ఇన్ని కోట్లు సంపాదించిన అని చెప్తుంటారు కదా ఇంటర్వ్యూస్లలో వచ్చి. మన వాళ్ళు పోయి ఒక గొట్టం తీసుకుపోయి, యూట్యూబ్ వాళ్ళు గొట్టం తీసుకుపోయి ముందర పెట్టి ఒక కెమెరా పెడతారు కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నట్టే పెడితే ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఇప్పుడు అతనికి లాస్లు ఉన్నా కానీ మన వీడియో జనాలు చూస్తారా, మన పరువు సమాజంలో పోవద్దు, పోతే మన వాల్యూ పోతుంది అనే ఉద్దేశంతో ఉంటే అది లాభం ఉన్నా లాభం లేకున్నా లాభం ఉందనే చెప్తారనమాట. ఎందుకంటే అందులో మనం కూడాను అందరూ ఉంటారు అనమాట, ఎవరైనా మానవ నైజం అది. అయితే ఇది పొటేల్ ఫామ్ నేను చెప్పేది ఏంటంటే, పొటేల్ ఫామ్ వాళ్ళు బాగా లాస్ అవుతారు అనమాట వీటిలలో. పొటేల్ ఫామ్ వాళ్ళు ఏంటంటే వీడియోస్లలో ఒక్కొక్కరు ఇప్పుడు 10 లక్షలు పెడితే 10 లక్షల లాభం వస్తుంది, 5 లక్షలు పెడితే 5 లక్షల లాభం వస్తుంది అని చెప్పే న్యూస్ ఇవన్నీ యూట్యూబ్లలో చూసి ఏంటంటే తెలవక ఎక్కడో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటా లేకుంటే వేరే జాబ్ చేసుకుంటా ఇక్కడ మన అమ్మ నాన్నలని లేకుండా జీతగాలను పెట్టేసి నడిపిస్తారు అనమాట. ఏ మీద అవగాహన లేకుండా కదా ఆటోమేటిక్గా లాస్ అయిపోతారు, 2-3 నెలలు ఎత్తేస్తారు. ఎందుకంటే నేను ఆల్రెడీ పొటేల్ ఫామ్ పెట్టేసి 1 మంత్ 1 ఇయర్ దాటిపోయింది. నాకు దీని మీద పూర్తి అవగాహన ఉన్నది. ఏమో మీరు చెప్పినట్టు లక్షల లక్షలు లాభాలు రాదు, లాస్ అయిన వాళ్ళు మస్తు మంది ఉర్రు అనమాట. 50% లాస్ అయ్యేటోళ్ళే ఉండరు, 50% మంచిగా ఉన్నారు. అది దగ్గరుండి మనము ఏం పెట్టుకోకుండా ఓన్లీ పొట్టేలకన్నా ఉదయం సాయంత్రం చూసుకొని వాటికి అన్ని చేసుకొని మార్కెటింగ్ చేసుకొని మన కాడ డబ్బులుండి మంచిగా దగ్గరుండి అన్ని చేసుకుంటేనే ఈ ఫీల్డ్లో సక్సెస్ కాగలుగుతారు. ఆ యూట్యూబ్లలో చూసి ఈ ఫీల్డ్లోకి వచ్చి ఖరాబ్ చేసుకోకండి. చాలా చాలా రిస్క్ వ్యవహారం ఇది, మామూలు రిస్క్ కాదు. ఏదో ఆడ కూర్చొని పొట్టేళ్ళని తెచ్చి అల్లేసి ఇక మనకు 3 నెలలు కాగానే అవి పెరుగుతాయి, ఆటోమేటిక్గా పెరుగుతాయి, గడ్డ వేయగానే మనం అమ్ముకోవచ్చు అనేది చాలా <laughs> రిస్క్ వ్యవహారము. ఎందుకంటే నేను చాలా చూస్తున్నా, చాలా మంది దగ్గర కూడా చూస్తున్నా, లాస్ అయిన వాళ్ళు చాలా మంది షెడ్ ఎత్తేసిన వాళ్ళు ఉన్నారు. నేనేదో లాభాలు వస్తున్నాయని చెప్పను, నాకు ఓకే పర్లేదు, పర్లేదు అనమాట, మంచిగానే ఉంది. లాభాలే అంత ఊహించినంత ఉండవు అనమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే నాకంటే ఓకే, నాకు ఏరే బిజినెస్లు ఉన్నాయి, నేను అది చేసుకుంటున్నా, నాకు వీటి మీద వచ్చేది సెట్ అవుతుంది. మిగిలిన వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే ఏదో లాభాలు ఉన్నాయనుకుని ఫీల్డ్కి రాకండి, వస్తే మాత్రం మీరు లాస్ అయిపోతారు. ఎందుకంటే తెలవక ఈ ఇంటర్వ్యూలు ఇటీవల చెప్పే వాళ్ళు చెప్పే ఇని వస్తున్నారు అనమాట. మళ్ళీ మళ్ళీ చేస్తున్నా, అంతకుముందు ఒకసారి వీడియో చేసిన, మీకు నచ్చితే వీడియో నచ్చితే షేర్ చేయండి. ఎందుకంటే మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఈ ఫీల్డ్లోకి వస్తారు, వాళ్ళు లేక డబ్బులు లేక వచ్చి ఖరాబ్ అవుతారు అనమాట. లాస్ అయ్యి మళ్ళీ మళ్ళీ సెట్ కావాలంటే చాలా ఇబ్బంది పడతారు, ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి. అలాగే ఇదొక బిజినెస్సే కాదు, యూట్యూబ్లలో చెప్పేది ఉంటాయి కదా, 90%లో మనం వాటి సక్సెస్ కాని లైన్ అనట్లే, 70% సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కాని వాళ్ళు ఉంటారు. కానీ అయ్యే ఓ ఇది పెడితే బాగా లాభాలు, ఇది పెడితే బాగా లాభాలు అని వాటిల్లో చెప్పే మాత్రం విని మీరు ఈ ఫీల్డ్లోకి రాకండి. మీకు నచ్చింది, మీకు తక్కువ స్తోమత ఉన్నా కానీ ఎవడేమనుకుంటాడు అనేది వదిలేసి మీకు నచ్చినట్టు మీరు చిన్న బిజినెస్ అయినా చేసుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతికే అంత వచ్చినా చాలు, ఏదో లక్షలాలు రావాల్సింది లేదు. ఈ యూట్యూబ్లలో వీటిల్లో ఇంటర్వ్యూలు వీటి లక్షలు వస్తాయని చెప్పి నమ్మి మోసపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. మరొకసారి చెప్తున్నా, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీస్ రోడ్డున పడొద్దు. మెయిన్ మిడిల్ క్లాస్, నేను మిడిల్ క్లాస్ కాబట్టి ఫ్యామిలీస్ రోడ్డున పడొద్దు అనే ఉద్దేశంతో ఉంటే నేను చేస్తున్నా. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి.